మత్తయి 15వ అధ్యాయం. ఆ రోజుల్లో యెరూషలేము నుండి ధర్మశాస్త్ర పండితులు, పరిసయ్యులు వచ్చి, నీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తూ మన పెద్దలు ఏర్పాటు చేసిన సంప్రదాయాన్ని పాటించడం లేదేంటి అని యేసుని అడిగారు. అందుకు ఆయన వారితో ఇలా అన్నాడు, మీరు మీ సంప్రదాయం కోసం దేవుని ఆజ్ఞనే మీరుతున్నారు. ఎలాగంటే తల్లిదండ్రులను ఘనపరచమని, తండ్రిని గాని తల్లిని గాని దూషించేవాడికి శిక్ష మరణమేనని దేవుడు చెప్పాడు. కాని మీరు మాత్రం ఎవరైనా తన తండ్రితో తల్లితో నా నుండి మీకు ఏమైనా లాభం కలుగుతూ ఉంటే దాన్ని దేవునికి ఇచ్చేశాను అని చెబితే అతడు ఇకనుండి తన తల్లిదండ్రులను పట్టించుకోనక్కర లేదని చెబుతారు. ఆ విధంగా మీరు మీ సంప్రదాయాల కోసం దేవుని మాటను పక్కన పెట్టేశారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదాలతో నన్ను గౌరవిస్తున్నారు గాని వారి హృదయం నాకు దూరంగా ఉంది. వారు నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారు. ఎందుకంటే మనుషులు ప్రవేశపెట్టిన పద్ధతులనే దేవుని సిద్ధాంతాలుగా వారు బోధిస్తారు అని యెషయా ప్రవక్త మిమ్మల్ని గురించి సరిగానే చెప్పాడు. ఆయన ప్రజలందరినీ పిలిచి, మీరు తెలుసుకోవలసింది ఏమంటే, ఒక వ్యక్తి నోటిలోకి వెళ్లేది అతనినేమీ అపవిత్రపరచదు. నోటి నుండి బయటికి వచ్చేదే మనిషిని అపవిత్రపరుస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, నీకు తెలుసా, పరిసయ్యులు నీ మాటలు విని చాలా నొచ్చుకున్నారు అని ఆయనతో అన్నారు. ఆయన, పరలోకపు తండ్రి నాటని ప్రతి మొక్కనూ పీకివేయడం జరుగుతుంది. వారి జోలికి వెళ్ళవద్దు. వారు గుడ్డివారు. వేరే గుడ్డివారికి దారి చూపించడానికి ప్రయత్నిస్తారు. ఒక గుడ్డివాడు మరో గుడ్డివాడికి దారి చూపిస్తే వారిద్దరూ కలిసి గుంటలో పడతారు కదా అన్నాడు. అందుకు పేతురు, ఈ ఉపమానభావం మాకు వివరించు అని ఆయనను అడిగాడు. అప్పుడాయన, మీరు ఇంకా అవివేకంగా ఉన్నారా? నోటిలోకి పోయేదంతా కడుపులో పడి బయటకు విసర్జన అయిపోతుంది.
కాని నోటి నుండి బయటికి వచ్చేవి హృదయంలో నుండి వస్తాయి. అవే మనుషులను అపవిత్రపరుస్తాయి. ఇది కూడా మీకు తెలియలేదా? హృదయంలో నుండే చెడు ఆలోచనలు, హత్యలు, వ్యభిచారాలు, లైంగిక దుర్నీతి, దొంగతనాలు, అబద్ధ సాక్ష్యాలు, దైవదూషణలు వస్తాయి. మనిషిని అపవిత్రపరచేవి ఇవేగాని చేతులు కడుక్కోకుండా భోజనం చేయడం కాదు అని వారితో చెప్పాడు. యేసు బయలుదేరి తూరు, సీదోను ప్రాంతాలకు వెళ్ళాడు. అప్పుడు అక్కడ నివసించే కనాను జాతి స్త్రీ ఒకామె వచ్చి, ప్రభూ, దావీదు కుమారా, నన్ను కరుణించు. నా కూతురికి దయ్యం పట్టి విపరీతంగా బాధ పెడుతున్నది అని పెద్దగా అరిచి చెప్పింది. కాని ఆయన ఏమీ బదులు పలకలేదు. అప్పుడు ఆయన శిష్యులు, ఈమె కేకలు వేస్తూ మన వెంటే వస్తున్నది, ఈమెని పంపించెయ్యి అని ఆయనను వేడుకున్నారు. దానికి ఆయన, దేవుడు ఇశ్రాయేలు వంశంలో తప్పిపోయిన గొర్రెల దగ్గరకే నన్ను పంపించాడు, ఇంకెవరి దగ్గరకు కాదు అని జవాబిచ్చాడు. అయినా ఆమె వచ్చి ఆయనకు మొక్కి, ప్రభూ, నాకు సహాయం చెయ్యి అంది. ఆయన, పిల్లలు తినే రొట్టెను కుక్కపిల్లలకి పెట్టడం సరికాదు అని ఆమెతో అన్నాడు. ఆమె, ప్రభూ, నిజమే. కాని కుక్కపిల్లలు సైతం తమ యజమాని భోజనం బల్లపై నుండి కిందపడే ముక్కలు తింటాయి కదా అంది. అందుకు యేసు, నీ నమ్మకం గొప్పదమ్మా. నీవు కోరుకున్నట్టే నీకు జరుగుతుంది అని ఆమెతో చెప్పాడు. సరిగ్గా ఆ గంటలోనే ఆమె కుమార్తె బాగుపడింది. యేసు అక్కడ నుండి బయలుదేరి, గలిలయ సముద్రం పక్కగా ఉన్న ఒక కొండ ఎక్కి కూర్చున్నాడు. ప్రజలు గుంపులు గుంపులుగా అనేకమంది కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని, వికలాంగులను, ఇంకా అనేక రోగాలున్న వారిని తీసుకువచ్చి ఆయన పాదాల దగ్గర ఉంచారు. ఆయన వారిని బాగుచేశాడు. మూగవారు మాట్లాడటం, వికలాంగులు బాగుపడటం, కుంటివారు నడవటం, గుడ్డివారికి చూపు రావడం చూసి ప్రజలు ఆశ్చర్యపడ్డారు. వారంతా ఇశ్రాయేలీయుల దేవునికి స్తుతులు చెల్లించారు.
అప్పుడు యేసు తన శిష్యులను పిలిచి, ఈ ప్రజల మీద నాకు జాలిగా ఉంది. 3 రోజుల నుండి వీరు నా దగ్గరే ఉన్నారు. వారికి తినడానికి ఏమీ లేదు. వాళ్లను ఆకలితో పంపటం నాకిష్టం లేదు. అలా పంపివేస్తే వారు దారిలోనే స్పృహ తప్పిపోతారేమో అన్నాడు. ఆయన శిష్యులు, ఇంతమందికి సరిపడినన్ని రొట్టెలు ఈ అడవి ప్రాంతంలో ఎక్కడ దొరుకుతాయి? అన్నారు. యేసు, మీ దగ్గర ఎన్ని రొట్టెలున్నాయి? అని వారిని అడిగాడు. వారు, 7 రొట్టెలు, కొన్ని చిన్న చేపలు ఉన్నాయి అని చెప్పారు. అప్పుడు యేసు నేలమీద కూర్చోండి అని ఆ ప్రజలకి ఆజ్ఞాపించి, ఆ 7 రొట్టెలు, ఆ చేపలు పట్టుకుని దేవునికి కృతజ్ఞతలు చెల్లించి వాటిని ముక్కలు చేసి తన శిష్యులకిచ్చాడు. శిష్యులు ఆ ప్రజలకు వాటిని పంచిపెట్టారు. వారంతా కడుపారా తిన్న తరువాత అక్కడ 7 గంపల నిండుగా ముక్కలు మిగిలిపోయాయి. స్త్రీలు, పిల్లలు కాకుండా కేవలం పురుషులే 4000 మంది తిన్నారు. తరువాత ఆయన ఆ ప్రజలందరినీ పంపివేసి, పడవమీద మగదాను ప్రాంతానికి వచ్చాడు. దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.